Hi friends.
Hi friends.
ఈరోజు ఏంటో తెలుసా, ఇద్దరం అయితే నందిని నేను సమోసా ఛాలెంజ్ అయితే చేయబోతున్నాం. సమోసా ఫుడ్ ఛాలెంజ్ చేయబోతున్నాం మేమైతే. ఇగో దాంట్లోకి ఇగో సమోసాలు అయితే తీసుకున్నాం. ఎన్ని సమోసాలు? 1 2 3 4 5 6 సమోసాలు. నందినికి కూడా 1 2 3 4 5 6 సమోసాలు. పచ్చిమిర్చి అవి తిన్న తర్వాత మళ్ళీ ఇది ఉంది కదా లిమ్కా, సిరొకటి లిమ్కా.
లిమ్కా.
ఈ మొత్తం కంప్లీట్ అయితే చేయాలి. ఈ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, పచ్చిమిర్చి తిన్నా తినకుండా సమోసాలు లిమ్కా మొత్తం అయితే ఏమైతే ఉండద్దు, ఏమి మిగిల్చకుండా తినాలి.
చూపించు. చూపించు.
ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇప్పుడైతే మేము స్టార్ట్ చేయబోతున్నాం. 1 2 3 స్టార్ట్. నందిని అయితే తొందర తొందరగా తింటుంది. ఈసారి ఫస్ట్ వస్తావా నందిని?
ఫస్ట్ వస్తుంది సారి. ఎప్పుడు నువ్వే ఫస్ట్ వస్తావా? నేను రావద్దా?
రావాలి రావాలి. ఎవరు ఫస్ట్ వస్తారో చెప్పండి మీరైతే.
నేనే ఫస్ట్.
నందిని ఫస్ట్ వస్తుందని అంటుంది. 1 అయితే కంప్లీట్ చేసేసిన.
కొంచెం స్లోగా తినొచ్చుగా.
నేను స్లోగానే తింటున్నాను నందిని. నోరును పెద్ద సాపు
నా నోరు ఎప్పుడైనా ఇట్లనే ఉంటుంది. మాట్లాడేటప్పుడు కాదు, తినేటప్పుడు కూడా నోరు ఇంతే ఉంటుంది నాకు.
అనాలి ఇట్లా అంటేనే తొందరగా తింటాం. ఈసారి గెలుచు చూద్దాం ఎలా గెలుస్తావు. నేను చూసిరా పచ్చిమిర్చి కూడా వదలట్లేను, తింటున్నా.
తిను తిను, మంట మంట అవుతుంది.
బాగుంది నందిని.
బాగుందా? నాయి కూడా రెండు వేసుకో.
పందెం అంటే పందెం అట్లా ఉండదు వేసుకున్నాడు.
పచ్చిమిర్చి ఒకటే,
పచ్చిమిర్చి కూడా వేసుకున్నాడు ఉండదు.
సమోసా ఇయ్యను,
ఖచ్చితంగా అన్ని తినాల్సిందే, నువ్వు ఆటోలో గెలవాల్సిందే. గెలుస్తావా నందిని?
గెలుస్తా. కొంచెం నువ్వు స్లో చేస్తే, కొంచెం నువ్వు స్లో చేస్తే నేను గెలుస్తా.
నేనైతే 2 అయిపోయింది, ఇది మూడోది. నేను తినేటట్టు నేను తింటాను, నువ్వు తినేటట్టు నువ్వు తిను.
చూసిరా ఫ్రెండ్స్, ఎప్పుడైనా మా నందిని నన్ను ఏడ కూడా గొరగానియదు. ఫుడ్లో మాత్రం <laughs> ఫుడ్ కాడ కూడా గొరగానియకుండా చేయాలనుకుంటుంది కానీ పప్పు ఉడుకుతలేదు,
ఇప్పుడు నువ్వు గొరగాని తలవు. కాలేకపోతుంది అట్లా. కొంచెం స్లోగా తినండి జర నా కోసం అన్నా.
సరే నందిని, చిన్నగా తింటున్నా.
కొంచెం గెలిపించచ్చుగా.
నువ్వు గెలిచొచ్చుగా.
నువ్వు గెలిపిస్తే నేను గెలుస్తా, నీ చేతుల్లోనే ఉంటుంది.
నా చేతులు నా చేతులు అయితే ఏం లేదు మరి. చూసిరా నా చేతిలో ఏమైనా ఉందా ఫ్రెండ్స్? ఏమైతే లేదు.
అట్నే ఉండు ఒక అర్ధగంట ఇట్లా.
అర్ధంటే అట్లా ఉండాలనా? పోటీ పెట్టుకున్నప్పుడు గెలుపు గెలిపే, ఓటమి ఓటమే.
ఒక అర్ధగంట సేపు అట్లా ఉన్నామంటే నేను గెలుస్తా, నీ చేతులు ఉంది.
కుందేలు తాంబేలాట ఏం చేసిందట తెలుసా నందిని?
ఏం చేసింది?
కుందేలు తాంబేలు పరుగు పందెం పెట్టుకున్నారట రెండు కలిపి. పెట్టుకున్నప్పుడు కుందేలేమో ఈడొక గంతేస్తే అక్కడ ఒక గంతేస్తుంది.
అవును, బాక్కుంటూ పోవాలి, అది లేట్ అవుతుంది.
తాంబేలు బాక్కుంటా బాక్కుంటా పోవాలి ఎట్లా అని చెప్పి
తాంబేలే గెలవదు,
తాంబేలు గెలవదా?
గెలవదు.
అయితే కుందేలు కూడా అట్నే, కుందేలు కూడా అట్నే నేనే గెలుస్తా నువ్వు గెలవు అని చెప్పి తాంబేలు మీద నవ్వింది.
కుందేలు గెలుస్తుంది. మరి కుందేలు గెలుస్తుంది.
నవ్వి ఇక గీత అయితే గీసుకురు కుందేలు తాంబేలు. గీసుకొని రన్నింగ్ పోటీ అయితే స్టార్ట్ చేసింది ఇద్దరు కలిసి. స్టార్ట్ చేసి ఉరకంగా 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 తాంబేలు చిన్నగా వస్తుంది బాకుండా బాకుండా.
మరి అట్నే వస్తుంది, ఉరకరాదు దానికి.
కుందేలేమో గెంతులు వేసుకుంటూ ఉరికింది ఉరికింది ఉరికింది.
అవును.
ఇంకా కొంచెం దూరం అయితే ఇక అది రీచ్ అవుతుంది, చేరుకుంటుంది, గెలుస్తుంది. అయితే వెనక తిరిగి చూసింది కుందేలు. చూసి ఏంది ఇది, తాంబేలు ఇంకా రాదు, ఇక రానే రాదు, నేనే గెలుస్తా అనుకొని మంచిగా చెట్టు నీడ ఉందాడ. చెట్టు నీడ కాడ జర్రసేపు ఇట్లా కూర్చుంటా అనుకుంది. కూర్చుంది. ఇక చూసింది, వస్తలేదు తాంబేలు. ఓ ఇంకా ఎప్పుడు వస్తుందో తాంబేలు అని జర్రసేపు ఇట్లా ఒక్క కునుకు తీరుస్తా అని అట్నే పడుకుంది.
పండుకుందా?
తాంబేలు ఏం చేసింది, గెలిపే లక్ష్యంగా దాని మనసులో ఉన్న ఆశయాన్ని గెలిపించుకోవడానికి ఏడ కూడా అలుపెరగని పోరాటం చేసింది తాంబేలు. చేసి ఆ రీచ్ అయ్యి గెలిచింది మొత్తానికి. గెలిచినాక తాంబేలుకు కుందేలుకు మేలుకొచ్చింది. అగ్గో గింతసేపు అనుకుంటుంది నేనేమో అని, అయినా పర్లేదు ఇంకా అది వెనకనే ఉండొచ్చు అని దెబ్బ పాడిపోయింది.
గీత కాడ పోయేసరికి గీత దాటి ఉన్నది. ఏంటిది? తాంబేలు.
తాంబేలు తాంబేలు గెలిచిందిగా.
అంటే ఎప్పుడైనా గొరగానీయకుండా చేస్తే
ఇలాంటప్పుడు ఓడిపోతామా అని ఇప్పుడు నువ్వు అనేది అది నా మీద వేసినావు.
అది అవునా కదా? మీరే చెప్పండి ఫ్రెండ్స్.
చూసిరా నా మీద ఎట్లా వేసిండు.
నా అయితే రెండే ఉన్నాయి, నందిని అయితే 3 ఉన్నాయి.
ఉన్నాయి మూడు ఉన్నాయి ఇంకా. ఇంకా
ఇంకా ఎవరు వెళ్తారో చూద్దాం. మిర్చి అయితే తింటున్నా నేను.
తిను మిర్చి తిను, అట్లా కారం ఇవ్వకుంటావా?
బాగుంది నందిని.
నా అయిపోతలేవు అయ్యా, ఇంకా మూడు ఉన్నాయి. ఇంకా రెండు మూడు ఉన్నాయి. ఆ మూడు ఎన్నడు అయిపోతాయి.
నీకు మస్తు టైం ఉంది కదా నందిని, తినొచ్చు కదా.
ఏదైనా తాగుతా. అవి మూడు ఉన్నాయి, ఎప్పుడు పడతాయి అయ్యా?
నువ్వు ఎప్పుడు తింటావో నీ ఇష్టం ఇక,
ఒకటి వేసుకో,
అట్లుండదు లెక్క.
చూస్తున్నావుగా. అమ్మా చల్లగా ఉంది. అమ్మా ఎప్పుడైపోతాయి మూడు?
ఏం పర్లేదు, నాకు ఇంకొకటి ఉంది, ఇది అయిపోయేలోపు ఆ 3 కథం చేయి.
ఉన్నాయి మూడు ఉన్నాయి. సామెత నా కోసం సంపాదించిన అన్నమాట.
నీకోసం కాదు నందిని, అది నిజం.
అవునా? నిజం కాదు.
ఎప్పుడైనా గెలవాలనే సంకల్పం మనసులో ఉండాలి, కానీ ఏదైనా సాధ్యమే.
నాకు కూడా ఇప్పుడు గెలవాలనే ఉంది, కానీ ఈ రెండు ఎప్పుడు పడతాయి?
సంకల్పం అనేది లేదుగా. ఇంకా బాగుందిగా నందిని,
బాగుంది, నాకు కొంచెం నాకు.
అట్లా తాగేది ఉండదు. గెలుపు గెలుపే, ఓటమి ఓటమే.
అమ్మా
లిమ్కా అయితే ఏ దిల్ మాంగ్ ఏమోర్ ఆహా అనేలాగుంది, సూపర్గా ఉంది. బా సమోసా కూడా సూపర్ టేస్ట్ ఉంది అసలు అయితే. సూపర్ సూపర్ సమోసా అయితే.
నీ అన్నీ అయిపోతున్నాయి. ఇంకా రెండు ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్, ఇంకా రెండు ఉన్నాయి.
ఇట్లా చేయొద్దు కంచి ఒక రెండు మూడు పక్క పెట్టేస్తా, గెలిచినంట.
అక్కడ వీడియోలో తెలుస్తుంది కదా, నువ్వు పక్కన పెడితే నేనంటే చూస్తాను చూడను. వీడియో అయితే గమనిస్తూనే ఉంటారు కదా అందరూ. చూసిరా ఫ్రెండ్స్, మా నందిని అంటే రెండు మూడు పక్కన పెట్టేసి తింటుందట.
మరేంది అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా రెండు ఉన్నాయి.
తిను నందిని, రెండు ఒకసారి ఈ దౌడ కూడా దౌడ కూడా పెట్టుకో,
పెట్టలేను.
గెలుస్తావు.
అది అట్నే ఉంది, ఇది ఇట్నే ఉన్నాయి.
ఇంకా నాకు స్వైట్ ఉంది, అయిపోలే ఇంకా.
నీకు ఒక్క కుటికేస్తావు అది.
నువ్వు సగం కుట్టుకాయి.
ఇది ఇంత ఉంది, ఇంకేం అయిపోతుంది. చల్లగా ఉంది.
నేనైతే ఏం మిగుల్చకుండా తింటున్నా.
నువ్వు తిన్నావు. అయిపోయిందా?
మొత్తానికైతే రెండోసారి కూడా విజయవంతంగా నేనే గెలిచిన. నందిని శ్రీకృష్ణ ఇద్దరం అయితే ఇవాళ సమోసా తిండి పోటీ అయితే పెట్టుకున్నాం, ఛాలెంజ్ అయితే చేసుకున్నాం. మొత్తానికైతే నాకు చాలా సంతోషంగా ఉంది నేను గెలిచినందుకు నందిని మీద.
నువ్వు అనుకుంటే సరిపోతుందా గెలిచినానే?
ఓకే, అయితే మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఈ పోటీలో గెలిచిందెవరు, ఓడిందెవరు? గెలిచిన నందిని ఫస్ట్ అని పెట్టండి, లేదంటే శ్రీకృష్ణ ఫస్ట్ అని పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, చాయిస్ అయితే మీకే వదిలేస్తున్నా, జడ్జిమెంట్ అయితే మీరే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికైతే మరి బాయ్ బాయ్ చెప్పు నందిని.
ఓకేనా ఫ్రెండ్స్, ఇంకో నాదైతే ఇంకొక సమోసా ఉన్నది. నందిని గెలిచిందని కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.